తెలుగుదేశం పార్టీకి మత్స్యకారులు వెన్నుముక అని, మత్స్యకారులను ఆర్థికంగా బలపరిచేందుకు కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ అన్నారు. ఈ సందర్భంగా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని పిఠాపురం మహారాజా కోట ఆవరణలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మత్స్యకార నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ ఘనంగా నిర్వహించారు. ముందుగా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా పలువురు ప్రసంగించారు. అనంతరం ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని పురస్కరించుకుని మాజీ ఎమ్మెల్యే వర్మ చేతుల మీదుగా కేకును కట్ చేసి మత్స్యకారులకు పంచారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
ఐక్యమే ఉంటుంది. అది కూడా మన అందరికీ ప్రతి గ్రామం నుంచి ఉన్నటువంటి బాధలన్నీ కూడా ఈరోజు మరి అక్కడ ఉన్నటువంటి సంపద పూర్తిగా నాశనం అయిపోతుంది. చాలా విషయాలు మనకు చాలా క్లిష్టమైన పరిస్థితి.
అంటే ఈ సబ్జెక్ట్ మీద మా ఆయన చాలా వరకు మాట్లాడేశాడు. దాకా వెళ్ళినా కొద్దిగా మా సముద్రం ఎలాగ కలుషితం అయిపోయింది. అది మా ఉద్యమం చేసినా వాళ్ళు తీసుకోవాల్సింది తీసుకోవాలి కాబట్టి మేము ఏం చేసినా ఉద్యమం చేయగలుగుతాం, చెప్పగలుగుతాం.
నమస్కారం. నేను అప్పుడప్పుడు నేను ఈ ఆటకెళ్తాను. మనం ఈ ఆటగాళ్ళు అంటే సముద్రంలో ఉంటే కనీసం వారం రోజులకి మనిషికి మూడు వందలు రాలేదు. అంత పరిస్థితి అయితే ఈ మెడికల్.
ప్రపంచ మత్స్యకార దినోత్సవ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ మత్స్యకార సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ మత్స్యకార దినోత్సవ కార్యక్రమాలు పార్టీ ఆఫీసులో పెడతా ఉంటాం. అదేవిధంగా ఈ రోజు కూడా పెట్టడం జరిగింది. ఎప్పుడు కూడా అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ పుట్టింది మత్స్యకారుల ఇంట్లో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎప్పుడూ మత్స్యకారుల అభివృద్ధి కోసం వాళ్ళ కష్టాల్లోనే ముందున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈవేళ బ్యాన్ పీరియడ్లో మత్స్యకారులను ఆదుకోవాలని మొట్టమొదటిగా ప్రారంభం చేసింది తెలుగుదేశం పార్టీ. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు మత్స్యకారులకి బ్యాన్ పీరియడ్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పదకొండు వందల యాభై ఆయిల్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మత్స్యకార గ్రామాలన్నీ కూడా ఎనభై ఐదు శాతం రోడ్లు పూర్తి చేయడం జరిగింది. మూడు వందల ముప్పై కోట్లతో హార్బర్ తీసుకురావడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు మత్స్యకారుల గురించి పనిచేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వలలు కానీ బోట్లు కానీ అన్ని కూడా సబ్సిడీ మీద వచ్చి ఐస్ బాక్స్ కానీ ఇవన్నీ కూడా గత ఐదు సంవత్సరాల్లో అప్పుడున్న ప్రజాప్రతినిధులు ఎవరు కూడా మత్స్యకారులు పట్టించుకోలేదు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఎస్సీజెడ్ లో నాన్ పొల్యూషన్ కంపెనీస్ అంటే కెమికల్ కంపెనీలు కాకుండా మిగిలిన కంపెనీలకు ప్రోత్సాహం చేశారు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పొల్యూషన్ కంపెనీలన్నీ పెట్టడం జరిగింది.
అంటే చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారుల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఆలోచిస్తారో దీని గురించి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హార్బర్ హార్బర్ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే టెండర్ రావడం జరిగింది. ఎలక్షన్ కోడ్ రావడంతో శంకుస్థాపన చేయలేకపోయిన పరిస్థితి. ఇన్ని అవకాశాలు మత్స్యకారుల అభివృద్ధి కోసం పెట్టారు. అదేవిధంగా బాత్రూములు స్వచ్ఛ భారత్లో మత్స్యకారులందరికీ కోనపేట, అమీనాబాద్, ఉప్పాడ అందరికీ కలిసి దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందలు మూడు వేల బాత్రూములు కట్టించేవడం జరిగింది. ఈ విధంగా మత్స్యకారులను ఆదుకోవడం జరుగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఏ విధంగా ఉన్నా మొన్న కూటమి ప్రభుత్వంలో గెలుపుకు కూడా మత్స్యకారులందరూ కూడా ఏకదాటి మీద పనిచేయడం జరిగింది. ఇక్కడున్న మరి స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా మాట్లాడడం జరిగింది. అందరూ ఒత్తిడి కూడా ఉంటది. ఎట్టి పరిస్థితుల్లోనూ మాట ఇచ్చిన ప్రకారం పని పూర్తి అవుతుందని తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా మత్స్యకారులకి అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏ కష్టం వచ్చినా మేము మత్స్యకారులకి అండగా ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు మత్స్యకారుని ఇంతవరకు అభివృద్ధిలోకి తీసుకొచ్చామంటే అది ఒక తెలుగుదేశం పార్టీ వలన అయ్యిందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. మత్స్యకారులను ఆర్థికంగా బలపరిచేందుకు కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తోంది. తెలుగుదేశం పార్టీకి మత్స్యకారులు వెన్నుముక అన్న టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే SVSN వర్మ. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ప్రజా దర్బార్ కార్యక్రమం. జగ్గంపేటలో ప్రజల నుంచి వినతులు స్వీకరించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. శ్రీ మందేశ్వర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఆరున సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవం. భక్తులకు అసౌకర్యం కలగకుండా షష్ఠి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందన్న దేవాదాయ ధర్మాదాయ శాఖ deputy commissioner D L V Ramesh Babu. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.